Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వచ్చి అవిసె గింజల కారపొడి. ఇది ఆరోగ్యానికి, హెయిర్ గ్రోత్కి, వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది.
సీడ్స్ ఈ అవిసె గింజల్లో కావాల్సినంత ఫైబర్ ఉంటుంది. Anti oxidants, omega three fatty acids కూడా ఉంటాయి. ఈ దీనికి కావాల్సిన పొడి ఎలా చేయాలో చెప్తాను. అవిసె గింజలు ఒక కప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, చిన్నులపాయలు, పచ్చిశనగపప్పు. ఫస్ట్ సన్న సెగ మీద ఈ అవిసె గింజలు దోరగా వేయించాలన్నమాట. కొంచెం చిటపట అనే దాకా వేయించాలి. అవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఈ అవిసె గింజలు వెయిట్ లాస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, ధనియాలు ధనియాలు జీలకర్ర అవి కూడా అన్నీ వేసేసుకొని కొంచెం లైట్గా వేగనివ్వాలి. బాగా సన్నసెగ మీద వేగనివ్వాలి. దీంట్లో ఒక స్పూన్ కూడా ఆయిల్ కూడా అవసరం ఉండదు. బాగా అట్లా వేగనిచ్చేసేసి అవి కూడా రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టాలన్నమాట. దీంట్లో గుండె జబ్బుల్లో ఏమన్నా ఉన్న రక్ ఇది కొవ్వు, రక్తనాళాల్లో ఉండే కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఈ అవిసె గింజల వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. రోజుకు ఒక స్పూను అవిసె గింజల పొడి వేసుకొని ఉండొచ్చు. దీంట్లో ఒక స్పూను ఉప్పు, కావలసినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే అవిసె గింజల పొడి రెడీగా ఉంటుంది. వేడన్నంలో రోజు మీ పిల్లలకు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఒక స్పూన్ వేసుకొని తినచ్చు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.